నేను అమ్మవారికి పూజ చేసినట్టుగా లేదు, పళ్ళుతో అన్నిటితో శ్రీమంతం చేసినట్టుగా ఫీల్ అవుతున్నా. నా పెద్ద కోడలు పెద్ద కూతురైన మౌని ప్రెగ్నెంట్, నాకు శ్రీమంతం లేదు. అయినా ఇక్కడ అమ్మవారికి చేసి నాకు అది గుర్తొచ్చి చాలా సంతోషంగా కోడల దగ్గరికి వెళ్ళలేకపోయాను, శ్రీమంతం
అయ్యో.
చేయలేకపోయాను. ఇక్కడ చూసుకుని ఆనందపడుతున్నా, శ్రీమంతం చేసినట్టుగా
వద్దు, పండగ రోజు ఆ,
సంతోషపడుతున్నా. అమ్మవారి రూపంలో నా కోడలకే చేసినట్టుగా అమ్మవారికి చేసి అంతకంటే ఆనందపడుతున్నా నేను. ఆనందంతో సంతోషంతో ఆనంద వర్షాలు వస్తున్నాయి. ఫ్రెండ్
అవి ఉంటాయి చిన్నవి
ఉమ్, ఉమ్.
ఫ్రెండ్స్ నా నా పెద్ద కోడలు పెద్ద కూతురు అయిన మౌని ప్రెగ్నెంట్.
అల్యూమినియం అల్యూమినియం టైప్ లో వస్తాయి.
నేను అమ్మవారిని కాడ ఆమె దగ్గరికి వెళ్ళలేకపోయా, మాకు శ్రీమంతాలు లేవు. అమ్మవారి కడుపుతో ఉన్న శ్రీమంతం లాగా చేసుకున్నాను నేను. అక్కడ చేయాల్సింది ఇక్కడ చేసుకుని సంతోషపడుతున్నాను. అక్కడ మాకు శ్రీమంతాలు లేవు కనుక నా కోడల దగ్గరికి వెళ్తే ఇట్లాగే పళ్ళు తీసుకుని వెళ్ళి సేమ్ అదే ఊహించుకుని అమ్మవారు మా ఇంటికి వచ్చి ఇలా కూర్చుని పళ్ళుతో చేస్తే పూజ చేసినట్లు శ్రీమంతం చేసినట్టుగా ఫీల్ అవుతున్నాను.
నాకు.